ఇక్కడ మేము ఆట ఆడుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మా గలి యో, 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 యో. ఇక్కడ గెలిస్తే డబ్బులు ఇస్తారు.
అసలే ఎండాకాలం, పైగా పిల్లలు ఒక్కళ్ళిద్దరు ఉంటేనే తట్టుకోవడం కష్టం. అలాంటిది ఈ గుంపంతా చూసారుగా. అందుకే వీళ్ళ అల్లరిని కొద్దిసేపు ఆపడానికి ఒక చిన్న పోటీ అనేది వీళ్ళు నిర్వహిస్తున్నాం. అదేంటో తెలుసా? మనం సహజంగా అధిక బరువుని కొద్దిసేపు మోయగలుగుతాం, కొంత దూరం నడవగలుగుతాం. కానీ మన చేతుల బరువుని మనం ఎక్కువసేపు మోయలేం.
అదేంటంటే వీళ్ళ చేతుల్ని వీళ్ళు ఎంతసేపు బరువు మోయగలరు అనేది కాంపిటీషన్ అనమాట. అడుగుదాం ఇప్పుడు ఈ అబ్బాయిని అడిగి తెలుసుకుందాం. చోటు, నీ చేతులు నువ్వు చాపి ఎంతసేపు మోయగలుగుతావు?
20 minutes.
20 minutes. ఓహో.
నేనా? నేను 15 సెకండ్లు, <laughs> 15 మినిట్లు.
15 మినిట్లు. అబ్బో. నువ్వు?
30 minutes.
30 minutes. వామ్మో, ఓరి నాయనో. నువ్వురా చోటు?
20 minutes.
20 నిమిషాలు నువ్వు చేతులు ఆపుతావు నువ్వు. ఇప్పుడు ఈయన
ఒక గంట.
గంట? You mean 1 hour?
Yes.
చూద్దే నీ. ఓకే, అలా అయితే బెస్ట్. చూసారు కదా మన పోటీదారులు ఇప్పుడు ఒకడు గంట అన్నాడు, ఒకడు 20 నిమిషాలు అన్నాడు, ఒక ఆయన 15 మినిట్స్ అన్నాడు. చూద్దాం ఇందులో గెలుపు విజేత. వీళ్ళకి ఆట రూల్స్ కూడా చెప్దాం. నువ్వు చేతులు చాపు. మామూలుగా చేతుల్ని ఇలా చాపారు కదా, అలాగే ఉండాలి మీ చేతుల బరువు. ఇలా కిందికి ఇలా వంచడం కానీ, ఇలా ములచడం కానీ, అలా చేయడం కానీ, ఇంకా అలా చేయడం కానీ, అలా అనడం కానీ, ఇలా చక్కగా మాత్రమే ఉండాలి. కొంచెం కిందికను, అలా మాత్రమే ఉండాలి. అర్థమైంది కదా గేమ్లో కండిషన్స్? ఓకే, రెడీగా ఉండండి. Get ready all of you. 1 2 3 start. బాబు సోను, నువ్వు కొంచెం చేతులు కిందికను బాబు. సోను, నీ ఎడమ చేయి కిందికను కొంచెం నువ్వు. చూద్దాం. ఏ మీరు, నేను చూస్తా అందరినీ. మీరు, నేను ఇటు పోయినప్పుడు అటు అన్నారనుకో, వాడు అవుటే.
కెమెరాలో కనపడుతుంది.
కెమెరాలో దీంట్లో అంతా రికార్డ్ అవుతుంది.
అక్కడ ఉన్న ప్రయాణికులు చూస్తారు.
ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు. ఇప్పుడు దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటి తెలుసా?
బాబాయ్, లక్కీ చూడు బాబాయ్.
ఏ చూప్. చెయ్యి కొంచెం, చెయ్యి ఇలా కిందికన్నావు నువ్వు.
ఎందుకు?
బాబాయ్, నిజంగా బాబాయ్. నువ్వు ఎట్లా అన్నాడు? అనలే బాబాయ్.
ఏ కిందికి రావద్దు, ఏయ్. అలా కూడా చేయకూడదు నువ్వు లక్కీ.
వాడు కూడా అన్నాడు, వాడు అన్నాడు. నేను అనలే.
నీ చేయి పైకి లేపు ఋషి. ఏయ్ బాయ్, గంట అన్నారు, అర్ధ గంట అన్నారు, 20 నిమిషాలు అన్నారు.
15 నిమిషాలు అన్నారు.
నువ్వు మొత్తుకోకు.
జై శ్రీరామ్.
ఏ చూద్దాం మీలో స్టెమినా ఎవరికి ఎక్కువ ఉందో. ఏ కిందికి అనొద్దు ఋషి నువ్వు.
రుచిగాడు కిందికి అన్నాడు బాబాయ్.
ఏయ్ ఇందులో ఓపిస్తుంది.
అబ్బా బాబాయ్, ఇంకెంత చెప్పావా?
ఎవరు లాస్ట్ వరకు ఉంటే వాళ్ళే విజేత, వారికే డబ్బులు వస్తాయి.
అబ్బా బాబాయ్, వస్తున్నాయి బాబాయ్.
పోటీ మరి ఊకినే అనుకున్నారా? ఊకనే తిని ఇంట్లో అవుట్. మొదటి పర్సన్ కథం.
లక్కీ.
15 నిమిషాలు అన్న పర్సన్ కథం.
నేనే అవుతానా? ఈ కాలు
చూప్. ఇందులో ఇప్పటి వరకు చాలా బాగా చేస్తున్న వ్యక్తి ఎవరంటే మరెవరో కాదు, మన బ్లాక్ బబ్లు గారు. పండు కథం. ఏ నవ్వేదు. ఏ మీరిద్దరు బయటికి రండి.
చూడు మరి
ఏ ఏ నువ్వు కూడా బయటికి రా. ఏ లక్కీ
రుచిగా ఉంది చూడు బాబాయ్, రుచిగా ఉంది చూడు.
చూప్ చూప్. ఏ ఏ ఋషి చక్క పెట్టు, చక్క పెట్టు,
బాబాయ్ రుచిగా బాగా కింది పెడుతుంది బాబాయ్.
చక్కగా పెట్టు.
బాగాలేకుండా నేను పెడుతున్నా.
చూద్దాం ఇప్పుడు ఇలా ముగ్గురిట్లో విజేత ఎవరు అనేది. ఎక్కువసేపు ఎవరుంటే వాడే విజేత.
మరి కొట్టడు కూడా.
నువ్వు కదిలిస్తున్నావు ఋషి, నీ లాస్ట్ ఛాన్స్ ఇది. నువ్వు అవుట్ అయిపోతావు దీంట్లోంచి.
మరి ఆ చూడు ఇట్ట
అతని గురించి నీకెందుకు, నేను మాట్లాడుతున్నాను కదా, నీది నువ్వు చెయ్యి. ఇక్కడ ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు.
కిందికి వచ్చిన చేతులు
నువ్వు చక్కగా పెట్టు చేతులు. నువ్వు ఇటు ఒకటి ముందుకు, ఒకటి ముందుకు, ఒకటి ఇటు రానిస్తున్నావు నువ్వు.
అవుట్ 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 బాబాయ్, అవుట్ బాబాయ్, అవుట్ బాబాయ్. ఆడు
నీకు ఫైనల్ ఇది,
అద్దుడు అద్దుడు అవుట్. బయటికి రా.
కదిలేయద్దు నువ్వు. ఈసారి కథం నీ పని.
మళ్ళా కింది కన్ను వాడిని దీపే దీపే పోయిరా బాబాయ్.
నువ్వు తప్పు చేసావు.
సోనుగాడు చూడు దగ్గరికి అంటాడు.
సరే చూద్దాం ఇప్పుడు వీళ్ళిద్దరిట్లో విజేత ఎవరు. వెరీ గుడ్. దూరంగా ఉండండి మీరు, మీరు దగ్గర రావద్దు, దగ్గరికి రావద్దు మీరు, వాళ్ళు నవ్వియొద్దు.
డబ్బులు ఏం లేవు.
Very good. ఓ మీరిద్దరు కూడా దగ్గర దగ్గర 2-3 నిమిషాలు ఉన్నారు అనమాట.
నేను థర్డ్ ప్లేస్ ఉన్నా.
నువ్వు పక్క సబ్జెక్ట్ నవ్వద్దు, నువ్వు చేతులు చక్కగా పెట్టు, ముందుకు వస్తున్నాయి.
అవుట్ అవుట్ బాబు ఇట్ట అన్నాడు.
నువ్వు మీరు పక్కన మాట్లాడొద్దు చెప్తున్నా.
ఆడ జడ్జుడు, మనం కానిస్టేబుల్ ఏమనుకున్నావు?
ఏ చెప్. Very good, very good. Breath తీసుకోండి, శ్వాస తీసుకోండి మీలో మీరే.
బాబాయ్ పండు.
ఏ పండు,
నేను ఏంటంటే అంటే బాబాయ్ ఆడ దింపుతాడా?
నువ్వు సపోర్ట్ చేయొద్దు, మీరు డిస్టర్బ్ చేయొద్దు వాళ్ళని, డిస్టర్బ్ చేయొద్దు మీరు వాళ్ళని. Very good.
సోన్ గారు చూడు బాబాయ్, సోన్ గారు చూడు, సోన్ గారు చూడు, సోన్ గారు చూడు.
నా వల్ల కాదు బాబాయ్.
కిందికి ఒకటి పైకి పోయింది, ఒకటి కిందికి పోయింది బాబాయ్.
నీ వల్ల కాకపోతే దించు, ఓడిపోతావు. ఓడిపోయినావని ఒప్పుకో, ఓడిపోయినావని ఒప్పుకో, ఒప్పుకోకపోతే ఉండు.
ఒప్పుకోను. సోన్ గారు తొండి ఆడుతుండు. మరి మేము ఇట్లా పెడితే సోన్ గారు ఇట్లా పెడితే పెడుతుంది బాబాయ్.
సగ జరుగు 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 నువ్వు.
తొండి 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 తొండి
ఏ
ఒకటి కిందికి పోయింది, ఒకటి పైకి పోయింది.
చేకింది కన్నది అట్లా పోవద్దు, పోవద్దు.
మరి బాబాయ్ మమ్మల్ని తొండించుకున్నావు బాబాయ్.
నాకైతే
అగో సోన్ గారు చూడు, చక్కగున్నాయా నేను చూస్తా. అగో చూడు ఎట్టున్నాయి బాబాయ్, నువ్వు మంచి చూడు బాబాయ్.
వాడి చేతులే అంటారా చూద్దాం.
అగో ఒకటి కిందికి అంటున్నాడు, ఒకటి పైకి.
వెరీ గుడ్. ఈ అబ్బాయి ఏడుస్తున్నట్టున్నాడే పాపం, వచ్చేస్తుంది. ఏం కాదు, గెలుస్తావు, నీలో ఉంది, ఉంది బబ్బులు ఉంది. ఈ బాబు ముసి ముసి నవ్వులుతున్నాడు, కానీ ఈ బాబులో కూడా స్టెమినా ఉంది.
బాబు కదిలిండు, మా తెలవదు అవుటా బాబు. ఆ బాబు అవుటు, మా తెలవు రెండు సార్లు కదిలిండు ఆ బాబు అవుటు.
ఈ బాబు కూడా.
ఈ బాబు, ఆ బాబు అవుటు బాబాయ్.
ఏ చూప్, మీరు సపోర్ట్ చేయకండి. Very good, get down.
కాదు, ఆ తప్పు తప్పు ఆడిండు.
Okay దించు.
ఎట్టుంటావు బాబాయ్ నువ్వు?
అమ్మ ఓసారి అడుగు.
ఏమనిపించింది? గంట గంట అన్నావు నువ్వు.
నేను 20, నేను 15 నిమిషాలు.
తొండి తొండి ఆడిండు ఆడు.
మీ చేతులు, ఏ చూప్, మీ చేతుల్ని మీరు ఎంతసేపు మోసావు?
37
ఏమనిపించింది
అమ్మో మైలా పోతున్నాం బాబు.
ఒకటి పైకి అంటున్నావు, ఒకటి కిందికి అంటున్నావు.
నీవు? నీ చేతులు ఏంటిది?
10.
10 నిమిషాలు మొత్తం కలిపి 10 నిమిషాలు మోయలేదు మీరు. అర్థమైందా? మన చేతులు మనము 5 నిమిషాలు కూడా సరిగ్గా మోయలేం ఎవరైనా సరే.
ఎవరు
4 నిమిషాల తర్వాత ఎవరైనా సరే 5 నిమిషాల తర్వాతకి వాళ్ళ పని అయిపోద్ది.
ఎవరైంది? ఎవరు ఎక్కువ?
మన విజేత one and only the mister.
ఆ మిస్టర్ చేతిలో ఒకటి తరాత లెక్క అడిపోతుంది, ఒకటి ఇటు పోతుంది.
Very good.
ఆ మిస్టర్ చేతులు ఇగో ఇటున్నాయి, ఇటు పోతుంది ఒకటి, ఇటు పోతుంది ఒకటి.
పిచ్చగాళ్ళు కాదురా ఏదవా ఇక్కడ, సారీ, ఇక్కడ మనకు గేమ్ స్పిరిట్ అనేది చాలా ముఖ్యం అనమాట, గుర్తుపెట్టుకోండి.
స్పీడ్ కష్టపడి చేతులు ఆపినాం కర్ర లెక్క.
అదే మరి, అందుకోసమే ఆ కష్టానికి ప్రతిఫలమే ఈ చిన్న అబ్బాయి
10 రూపాయలట
అందగాడు, బుద్ధిమంతుడు చిన్న అబ్బాయి.
బాబాయ్. చేతులు జర వంకర పోతున్నాయి, పోయింది ఆపరేషన్ చేసింది.
గెలిచాడనమాట.
ఆపరేషన్ చేపిరు బాబా, ఒక్క పూట అన్నం.
లేదు, లేదు.
ఆకలి పోరగాని.
Okay, very good.
Baba.
Oh, winner of the game.
Shock అయ్యావా? <laughs> పేద PNR ఇక్కడ అంతకంటే ఎక్కువ ఇయ్యలేడు. ఈసారి అడ్జస్ట్ అయిపో.
ఇక పోయి చాక్లెట్ కొనుక్కరా పోయి, పో ఇక పో. చాక్లెట్లు కొనుక్కరా పో.
మీలో ఎవరైనా సరే మీ చేతులను 10 నిమిషాల కంటే ఎక్కువసేపు ఆపుతానని అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నిమిషానికి 10 రూపాయలు చొప్పున నేను మీకు ఇస్తాను, మీ వీడియో చేస్తాను. జై హింద్.